మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. కర్మ యోగం 41వ శ్లోకం. తస్మాత్ త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాననాశనం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధిస్తూ ఉన్నాడు. అర్జున, మానవుడికి ప్రధాన శత్రువు కామం. ఎందుకంటే పాప్మానం, కామం పాపస్వరూపమైనటువంటిది, మానవుడిని పాపాత్ముడిగా మార్చేటటువంటిది. అంతేకాదు అర్జున, జ్ఞాన విజ్ఞాన నాశనం, మానవుడి యొక్క జ్ఞానాన్ని విజ్ఞానాన్ని సర్వనాశనం చేసేటటువంటి శత్రువు ఈ కామం. కామం అంటే వాంఛలు, విషయ సంబంధ దృశ్య సంబంధ వాంఛలు. ఇక్కడ జ్ఞానం అంటే వేదాలు, పురాణాలు, ఇతిహాసాల వంటి ధర్మ గ్రంథాలను పఠించడం వల్ల కలిగినటువంటి ఆ శాస్త్రీయ జ్ఞానమే జ్ఞానం. విజ్ఞానం అంటే మానవుడు తన నిజ జీవితంలో ఎదుర్కొనేటటువంటి పరిస్థితుల్లో, ఆ పరిసరాల్లో ఆచరణాత్మకంగా తాను సముపార్జించుకున్నటువంటి అనుభవ జ్ఞానమే విజ్ఞానం. ఈ కామం జ్ఞాన విజ్ఞానాల్ని సైతం ధ్వంసం చేస్తుంది. కాబట్టి అర్జున, తస్మాత్ ఇంద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ, భరతవంశశ్రేష్ఠుడవగు అర్జున, కామాన్ని జయించాలంటే మొట్టమొదట నీవు ఇంద్రియాలను నిగ్రహించాలి. ఎందుకంటే కామము యొక్క ఆశ్రయాలు, కామము యొక్క స్థావరాలు ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి. కాబట్టి కామము యొక్క ప్రథమ స్థావరమైన ఇంద్రియాలను వశపరుచుకున్నచో మనం ఆ కామాన్ని సమూలంగా నాశనం చేయొచ్చు. ఏ ఏ ఇంద్రియాలు ఏ ఏ విషయాల వైపు పరిగెడుతున్నవో జాగ్రత్తగా పరిశీలించి అభ్యాస వైరాగ్య విచారణాదుల ద్వారా వానిని వెనుకకు త్రిప్పాలి. ఆ ఇంద్రియాలను విషయాల వైపు కాకుండా విషయాలకు వ్యతిరేక దిశలో మళ్లించాలి. అలా చేయకపోతే అర్జున, ఆ కామము జ్ఞాన విజ్ఞానాల్ని ధ్వంసం చేసి ఎంత పండితుడినైనా ఎంత జ్ఞానినైనా కూడా అధపతనానికి గురి చేస్తుంది.
కాబట్టి కామం ఎంతో శక్తివంతమైనటువంటిది. అయితే కామానికి ఇంత వినాశకర శక్తి ఉంది కదా అని భయపడాల్సిన పని లేదు. అభ్యాసము వల్ల, వివేక వైరాగ్యముల వల్ల ఆ కామాన్ని జయింపవచ్చు. భక్తి ద్వారా కామాన్ని జయించినటువంటి గొప్ప భక్తుడు, శ్రీహరి భక్తుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి ఈ సందర్భంలో స్మరించుకోవడం సముచితం.
తన యందు అఖిల భూతములందు ఒక భంగి సమహితత్వంబు జరుగువాడు. పెద్దల పొడగన్న భృత్యునికైవడి జేరి నమస్కృతుల్ చేయువాడు. కన్నుదోయికి నన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనులగావ చింతించువాడు. సఖుల ఎడ సోదర స్థితి జరుపువాడు. దైవతములంచు గురువుల తలచువాడు. లీలలందును బొంకులు లేనివాడు. లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిపా.
నారదుడు ధర్మరాజుకు చెప్తూ ఉన్నాడు, ధర్మరాజా, రాక్షస కుమారుడైన ప్రహ్లాదుడు సమస్త జీవులను తనతో సమానంగా భావించేవాడు. పెద్దలు కనిపిస్తే సేవకునిలా వారిని చేరి నమస్కరించే తత్వం కలవాడు. ఇతర స్త్రీలు కనపడ్డ వేళ హృదయంలో మాతృభావము నిండి భక్తి కలిగి ఉండేవాడు. దీనులను తల్లిదండ్రుల మాదిరిగా వాత్సల్యంతో ఆదరించేవాడు. స్నేహితులను సోదరులుగా భావించేవాడు. గురువులను దైవాలుగా భావించేవాడు. పరిహాసం కోసమైనా కూడా అసత్యాలు పలుకనివాడు. ఇటువంటి చక్కని మర్యాద కలిగిన వాడు ప్రహ్లాదుడు.
ఆకార జన్మ విద్యార్థ వరిష్ఠుడై గర్వ సంస్తంభ సంగతుడుగాడు. వివిధ మహానేక విషయ సంపన్నుడై పంచేంద్రియముల చేబట్టువడడు. భవ్య వయోబల ప్రాభవోపేతుడై కామరోషాదుల క్రందుకొనడు. కామినీ ప్రముఖ భోగములెన్ని గలిగిన వ్యసన శక్తి నావంకబోడు. విశ్వమందు కన్న విన్న అర్థములందు వస్తు దృష్టి చేసి వాంఛయిడడు. ధరణినాథా దైత్యతనయుండు హరిపరతంత్రుడై హతాన్యతంత్రుడగుచూ.
ధర్మరాజా, ఆకారంలో, జన్మలో, విద్యలో, సంపదలో ప్రహ్లాదుడు గొప్పవాడైనప్పటికీ అతడు ఎన్నడూ గర్విష్టి కాడు. అనేక విషయ భోగాలు తన ముందున్నప్పటికీ అతడు పంచేంద్రియాలకు లొంగడు. యవ్వన ప్రాభవం తనకున్నప్పటికీ కామరోషాదులకు లోబడడు. స్త్రీలు మొదలైన భోగములెన్ని ఉన్నా అతడు వ్యసనాలకు లోను కాడు. ప్రపంచములో తాను ఎన్ని విషయాలు చూచినా విన్నా అతడు ఆ విషయాలను కోరుకోడు.
శ్రీవల్లభుడు తన్ను చేరిన ఎట్లైన చెలికాండ్రనెవ్వరి చేరమరచు. అసురారితనమ్రోలనాడిన ఎట్లైన అసుర బాలురతోడనాడమరచు. భక్తవత్సలుడు సంభాషించినట్లయిన పరభాషలకు మారు పలకమరచు, మారు పలుకమరచు. భక్తవత్సలుడు సంభాషించినట్లయిన పరభాషలకు మారు పలుకమరచు. సురవంజు తనలోన జూచిన ఎట్లయిన చొక్కి సమస్తంబు చూడమరచు. హరిపదాంభోజయుగ చింతనామృతమున అంతరంగంబు నిండినట్లయిన అతడు నిత్య పరిపూర్ణుడగుచు అన్నియును మరచి జడతలేకయు ఉండును జడుని భంగి, జడతలేకయు నుండును జడుని భంగి.
శ్రీ మహావిష్ణువు తనను చేరినట్లు భావించినప్పుడు ప్రహ్లాదుడు తన స్నేహితుల దగ్గరకు వెళ్ళడం మర్చిపోతాడు. ఆ దైత్యాంతకుడైన విష్ణువు తన ముందు ఆడినట్లు అనిపించినప్పుడు రాక్షస బాలురతో ఆటలకు వెళ్ళడం మర్చిపోతాడు. భక్తులంటే దయగల స్వామి తనతో మాట్లాడుతున్నట్లు భావించినప్పుడు ఇతరుల మాటలకు సమాధానాలివ్వడం మర్చిపోతాడు.
దేవతా బృందము చేత నమస్కారాలు స్వీకరించే విష్ణుమూర్తిని తనలో చూచినట్టు భావన పొందినప్పుడు ఇతర ప్రపంచాన్ని విస్మరిస్తాడు. తన అంతరంగం శ్రీహరి యొక్క పదపద్మ చింతనే అనే అమృతంతో నిండిపోగా అతడు నిత్యపూర్ణుడై అన్నిటినీ మరచి తనకు జడత్వం లేకపోయినా జడునిగా ఉండిపోతాడు.
పానీయంబులు ద్రావుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు సేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విశ్వమున్ భూవరా.
ఓ ధర్మరాజా, ప్రహ్లాద కుమారుడు పానీయాలు త్రాగినా, భోజనాదులు చేసినా, మాట్లాడినా, పరిహాసంతో వినోదించే సమయంలోనైనా, ఆటపాటల్లోనైనా, నిద్రించే వేళల్లోనైనా, అటు ఇటు తిరిగేటప్పుడు సర్వకాల సర్వావస్థలయందు శ్రీమన్నారాయణమూర్తి పాదపద్మద్వయాన్ని తన హృదయంతో అనుసంధానం చేస్తూ బాహ్యంగా కనపడే ఈ సమస్త ప్రపంచాన్ని మరచిపోయేవాడు. ఆ విధంగా ప్రహ్లాదుడు తన భక్తితో కామాన్ని జయించాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.